విన్నంత మాత్రాననే మీ పాపాలు కష్టాలు తొలగించి మీ కోరికలు నెరవేర్చి మీ జీవితానికి సుఖ సంతోషాలను మోక్షాన్ని ప్రసాదించే మన పురాణాల్ని, మన దేవుళ్ళ చరిత్రలని మీకందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో మీకు అందించే మన ఈ శబరి భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఊరిలో మన గురువు గారి ప్రోగ్రాం పెట్టించడం కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబరును సంప్రదించగలరు.
ఓం గం గణపతియే నమః. mahaganapathi puranam తొమ్మిదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. పార్వతీ అమ్మవారికి సంతానము ప్రసాదించేటప్పుడు, అంటే పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి సంతానము ప్రసాదించేటప్పుడు భంగము కలిగిందని కదండి. కాబట్టి పరమేశ్వరుడు విచారిస్తూ అమ్మవారి పట్ల జాలితో మోహముతో ఉన్నాడు. ఎప్పుడైతే అలా జాలితో మోహముతో ఉన్నాడో పరమేశ్వరుని నుండి ఒక మోహామృతం వచ్చింది. ఆ మోహామృతం భూమి మీద పడగానే భూమాత దానిని వెంటనే తనలో ఐక్యం చేసుకున్నది ఆ మోహామృతాన్ని. ఇది గమనించినటువంటి పరమేశ్వరుడు ఆ మోహామృతం పడినటువంటి ప్రదేశములో నుంచి మట్టిని తీసి చక్కగా చేతులు, కాళ్ళు, తల, నోరు, ముక్కు ఇలా అన్ని అవయవాలతో చక్కగా ఒక బాలుని విగ్రహాన్ని తయారు చేశాడు. ఈ విగ్రహాన్ని తయారు చేసినటువంటి సందర్భములో అమ్మవారు పార్వతీ అమ్మవారు ఇంటికి దూరమై ఉన్నది. అభ్యంగన స్నానం చేయడానికి ఒళ్ళంతా కూడా ఆ పసుపు రాసుకుని అలా నలుగు పెట్టుకుంది. ఆ స్నానము చేసి ముగించుకుని వచ్చి చూసిందండి. పరమేశ్వరుని దగ్గరికి వచ్చి చూడగానే చక్కగా అక్కడ ఒక బాలుని విగ్రహం ఉన్నది. అది నిజానికి విగ్రహమే అయినప్పటికీ కూడా విగ్రహంలా లేదండి, నిజంగా బాలుడేమో అని భ్రమించేటువంటి విధంగా ఉన్నది. పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి అడిగింది, స్వామి ఎవరి బాలుడు అని చెప్పి అన్నది. నీ బిడ్డడే అని చెప్పి అలా దోసెట్లో అలా ఇచ్చాడనమాట. ఎప్పుడైతే ఇచ్చాడో అమ్మవారు అభ్యంగన స్నానం చేసి వచ్చింది కదండి, చేతులకు అంతా పసుపు ఉన్నది. ఆ పసుపుతో ఆ బొమ్మను తీసుకోగానే ఆ పసుపుమయమైపోయింది ఆ విగ్రహం. ఆ బొమ్మ అంతా కూడా చక్కగా పసుపుమయమైపోయి మిలమిలమిలా మెరుస్తోంది ఆ బొమ్మ, ఆ విగ్రహం అంతా కూడా చక్కగా నా బాలుడా అని చెప్పి వెంటనే ఆ విగ్రహాన్ని చూడండి, బ్రతికి ఉన్నటువంటి బాలుడే, జీవమున్నటువంటి బాలుడే అనుకుని అలా గుండెలకు హత్తుకున్నదండి పార్వతీ అమ్మవారు. ఎప్పుడైతే అలా గుండెలకు హత్తుకున్నదో అమ్మవారు పాలిండ్ల నుంచి పాలధారలు కురిశాయి. వెంటనే ఇది గ్రహించినటువంటి పరమేశ్వరుడు ఆ విగ్రహానికి ఆ ఒక ప్రాణాన్ని ఇచ్చేశాడు. ఆ విగ్రహానికి ప్రాణం పోశాడు పరమేశ్వరుడు. వెంటనే కూడా దీని ఈ విషయాన్ని గ్రహించి వెంటనే కేరు కేరుమంటూ పిల్లవాడు ఏడవడం ప్రారంభించాడు. అమ్మవారు పిల్లవాని యొక్క ఏడుపు ఆపడానికి వెంటనే తన పాలిండ్లను చాపి పాలు ఇచ్చింది అమ్మవారు జగన్మాత జగదీశ్వరి. వెంటనే పాలు ఇచ్చింది ఆ బిడ్డడికి. అక్కడున్నటువంటి మృదంగ ఢమరుక ధ్వనులన్నీ కూడా వాటంతట అవే మోగి ఆ విఘ్నేశ్వర స్వామి ఆ అవతారాన్ని స్వాగతించాయి. అక్కడున్నటువంటి మృదంగ ఢమరుక ధ్వనులన్నీ కూడా, ఆ సకల వాయిద్యములన్నీ కూడా ఎవరూ వాయించకుండా వాటంతట అవే మ్రోగి విఘ్నేశ్వర స్వామి యొక్క అవతారానికి స్వాగతం పలికాయి. ఈ మృదంగ ఢమరుక ధ్వనులు ఏకంగా సత్యలోకానికి వినిపించాయి. సత్యలోకంలో ఉండేటువంటి బ్రహ్మదేవునికి వినిపించాయి. ఏమిటి మృదంగ ఢమరుక ధ్వనులు తెలుసుకోవాలి అని చెప్పి బ్రహ్మదేవుడు దివ్య దృష్టితో చూశాడండి. బ్రహ్మదేవుడు ఎప్పుడైతే దివ్య దృష్టితో చూశాడో ఈ విఘ్నేశ్వరుని యొక్క అవతారాన్ని గ్రహించాడు, తెలుసుకున్నాడు. వెంటనే వేదాలను చెప్పేటువంటి ఆ బ్రహ్మ వాక్కు నుంచి విఘ్నేశ్వర స్వామి శ్లోకం వెలువడింది. వెంటనే శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే అనేటువంటి శ్లోకం బ్రహ్మదేవుని నోటి నుంచి వెలు వెలువడింది. ఈనాటికి మనం ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ ఉంటాం. ఇది మొదట ఎవరు చెప్పారు దీన్ని అంటే బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇది సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మ చెప్పినటువంటి శ్లోకం అండి ఇది. ఆ విధంగా బ్రహ్మదేవుడు గణపతికి సంబంధించి శ్లోకాన్ని చెప్పాడు. ఆ చెప్పినటువంటి తర్వాత ఎవరైనా కూడా విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే అన్ని రకాలైనటువంటి విఘ్నాలు శాంతిస్తాయి అని చెప్పి అన్నాడండి. తనకు తెలియకుండానే బ్రహ్మదేవుడు విఘ్నాధిపత్యాన్ని అంటగట్టేశాడు విఘ్నేశ్వరునికి. వెంటనే కూడా తదాస్తు దేవతలు తదాస్తు తదాస్తు అన్నారు. బ్రహ్మ మాట అనగానే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు తదాస్తు అని చెప్పి విఘ్నేశ్వర స్వామి మీద పూల వర్షాన్ని కురిపించారు తదాస్తు దేవతలు. ఆ పూలు విఘ్నేశ్వర స్వామి బుగ్గల మీద పడి బుగ్గలు ఎక్కడ కందిపోతాయోనని చెప్పి పార్వతీ అమ్మవారు పైట అడ్డపెట్టిందంట విఘ్నేశ్వర స్వామి మీద. వెంటనే సిగ్గుతో తన భర్త దగ్గరకు వచ్చి, తన భర్త అయినటువంటి పరమేశ్వరుని దగ్గరకు వచ్చి పార్వతీ అమ్మవారు సిగ్గుతో ఇలా అడుగుతోంది, స్వామి మన కుమారుని పేరేమిటి అని చెప్పి అడిగింది. వెంటనే స్వామివారు గణపతి అని చెప్పి పేరు పెట్టాడండి. గణపతి అంటే అర్థమేంటి? ప్రతి పేరుకు కూడా ఒక అర్థం ఉంటుందండి. ప్రతి పేరుకు ఏ పేరుకైనా ఒక అర్థం ఉంటుంది. గణపతి అంటే పరబ్రహ్మము అని చెప్పి అర్థం. గణపతి అని చెప్పి పరమేశ్వరుడు నామకరణం చేశాడండి భక్త మహాశైలార. mahaganapathi puranam తొమ్మిదవ భాగం సమాప్తం.